అందరికీ నమస్కారం. ఈరోజు మద్దికెర అగ్రహారం నందు వెలసిన శ్రీ పక్కీరప్ప తాత గుడి దగ్గరకు వచ్చాము. అలాగే తాతయ్య చరిత్ర కూడా తెలుసుకుందాం. ఈరోజు కందూరు చేస్తున్నారని ఇక్కడికి వచ్చాము. గుడి అయితే చాలా బాగుంది. నేనైతే ఎప్పుడు రాలే, కానీ ఇదే ఫస్ట్ టైం. బాగా కట్టారు పక్కీరప్ప తాత గుడి. పక్కీరప్ప తాత ఈ ఊర్లోనే జన్మించాడంట. అలాగే కురుబ వంశమునందు లింగన్న లింగమ్మలకు జన్మించిన పక్కీరప్ప నామమున పక్కీరప్ప తాతయ్య నివసించినయా. నల్ల కంబడి వేసుకొని కర్ర చేత పట్టుకొని చిన్నతనం నుంచే గొర్రెలను మేపిన దేవా శరణు శరణు పక్కీరప్ప తాత శరణమయ్యా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మీ MYK official 2463.